Welcome to my channel. పూజ గదిలో ఉండే ఫోటోలు, విగ్రహాలను రోజుకి ఎన్నిసార్లు కడగాలి? మనం రోజు ఇంట్లో దేవుణ్ణి పూజిస్తూ ఉంటాం. కష్టాలు, ఆర్థిక బాధలు, అనారోగ్యాలు దరిచేరకుండా ఉండాలని మనం దేవుణ్ణి పూజిస్తూ ఉంటాం. అయితే చాలామందికి దేవుని పూజ గదిని ఎప్పుడు శుభ్రం చేయాలి, ఎలా శుభ్రం చేయాలో తెలియదు. హిందూ సంప్రదాయం ప్రకారం శుభ్రంగా ఉన్న ఇంటిని మాత్రమే దేవుడు సందర్శిస్తాడని చెప్పబడుతుంది. కాబట్టి ఇంటిని ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటూ పూజ గదిని అలంకరించుకోవడం వల్ల భగవంతుడు ఇంటికి తప్పక వస్తాడు. ఇంటిని శుభ్రపరచుకోవడంలో భాగంగా పూజ గదిని శుభ్రపరచడం కూడా చాలా అవసరం. పూజ గది లోపల ఒక చిన్న ఆలయం నిర్మించుకున్నట్టయితే దాన్ని సబ్బునీటి ద్రావణంతో కానీ క్లీనింగ్ ఏజెంట్లతో కానీ శుభ్రపరచడం మంచిది. ఇంట్లో లోహం లేదా వెండితో చేసిన విగ్రహాలు ఉన్నట్టయితే ఉప్పు లేదా టూత్పేస్ట్ వంటి సాధారణ పదార్థాలతో శుభ్రం చేయాలి. వెండి పాత్రలను శుభ్రం చేయడంలో వెండి అత్యుత్తమ ఫలితాలను అందిస్తుంది. అలాగే దేవుడి పటాలను వారంలో ఏదో ఒక రోజు శుభ్రం చేసుకోవచ్చు. వీలైన రోజులో చక్కగా కూర్చొని మనస్ఫూర్తిగా దైవనామస్మరణ చేస్తూ పటాలను, విగ్రహాలను శుభ్రం చేసుకోవాలి. అలాగే వారానికి ఒకసారి దేవుడి గదిని, దేవుడి విగ్రహాలను, పూజకు ఉపయోగించే ప్రతి వస్తువును శుభ్రం చేసుకోవాలి. తడి బట్టతో నేలను శుభ్రపరచాలి. ఇలా శుభ్రం చేసిన తర్వాత మనకు వీలైనంత సేపు కూర్చొని ధ్యానాన్ని చేయాలి. మనసును, శరీరాన్ని లగ్నం చేసి మాత్రమే పూజ చేయాలి. లేదంటే మనం ఎంత శుభ్రం చేసినా కూడా మానసికంగా మనం భగవంతునికి దగ్గర కాకుండా, మనసు ఆయన మీద లగ్నం చేయకుండా మనం ప్రార్థన లేదా ధ్యానం చేసిన భగవంతుడు మెచ్చడు. భగవంతుడు మెచ్చని పూజ ఎంత చేసినా కూడా ఫలితం ఉండదు.
ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ధన్యవాదాలు.